Hi friends, welcome back to Vilekha Creations YouTube channel. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు కదా. ఇల్లు కట్టినా పెళ్లి చేసినా ముందుగా చేసేది శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం. మన ఈ మగ పెళ్లివారమండి సిరీస్లో కొత్త కోడలు ఇంటికి వచ్చిన వేళ బంధుమిత్రులందరి సమక్షంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసిన వీడియో అన్నమాట ఇది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్.
కళ్ళకద్దుకోండి, అక్కడ వేసేసేయండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తరసదే అనయా ధ్యానావాహనాల షోడశోపచార పూజాయ చ భగవాన్ సర్వాత్మకః ఏతత్ఫలం శ్రీమన్మేతయామాసకం సృజామసి.
పరిపూర్ణంద్రస్తే మాసకం సృజామసి.
సమస్త సన్మంగళాని భవంతో నిత్యత శ్రీరస్తో నిత్య సన్మంగళాని భవంతు.
సమస్తమంగళాని భవంతు నిత్యధీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. దేవుడు
దేవుడి గద్ది మీరు అద్దుకుని అందరికీ చూపించండి. హరణమ పార్వతీ పతనకం శిరసా గృహ్ణామి.
దీపతి
సహస్ర పరమాదేవి ఒక పుష్పం ఆడవాళ్ళు కలకత్తుని తల్ల పెట్టుకోవడం. సహస్ర పరమాదేవి శతమూలా శతాంకురా సర్వగుణర్తమే పాపం దానికి అటు పక్కన ఉన్నాయి కదా ఆకులు వరుసనే రెండు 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 ఆకులు వరుసన పెట్టుకుని కిందకు వచ్చేసి.
రమాదేవి శతమూలా శతాంకురా సర్వగుం హృదమే పాపం దుర్వా
ఓం తద్రుద్రాయ ప్రజేతసేమే దుష్టమాయి రౌజసే భోచేమ సంతం సర్వస్త రుద్రాయ రుద్రమావాహయామి స్థాపయామి పూజయామి. జాతవేద శేషునవామ సోమమరాతి యదోణదహాతి వేద సురభినో ప్రజనాయుగం సిద్ధారిషదో రత్నాస్తపయామి.
సురభినోకాకరిప్రనాయిషాశిషో
మళ్ళీ శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవోపస్వపితాత్మన తచ్చిత్రేణ పవిత్రేణో సూర్యస్య రశ్మిభిః మధునక్తామృతౌషధే మధునత్పార్థివగం రజః తతోభ్యౌరస్తు నః దీర్ఘావో భవంతు నః.
త్వచ్చిత్రేణ పవిత్రేణ సూర్యస్య రశ్మిభిः మధునత్తముదోదినధర్మనుదనత్పార్థివగుం రథः మధుద్యౌరస్తు నః మా దీర్ఘావో భవంతు నః.
మధునాస్తపయామి.
స్నపయామి.
స్వాదో కుంకుమ బొట్టు పెట్టాలి. ఒకసారి నలుగురు చేయి వేసి ఆ రూపాయి పెళ్ళి మండపంలో పెట్టండి. సాంగం సాయుధం సవాహనం పత్ని పుత్ర పత్ని పుత్ర పరివార సమేతం లోకపాలకం శ్రీ రమా సత్యనారాయణ స్వామి దేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి. బాహుం పూజయామి బాహుం పూజయామి. కంబు కంఠాయ మెడతనగా పూజ కంఠం పూజయామి. పూర్ణేంద్ర వక్త్ర జంతుం హసః. అప్పుడు పెట్టేసేయండి. ఒక పొట్టు నీళ్ళు వేసి కలశానికి స్వామివారికి అద్ది మీరు అద్దుకుని అందరికీ చూపించండి. సమస్త సన్మంగళాని భవంతో నిత్యత శ్రీరస్తో నిత్య సన్మంగ సర్వదేవతాభిర పాదారవిందయో వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాణి సమర్పయామి. నుంచిన చోటే మూడు సార్లు ప్రదక్షిణ చేయండి. అక్కడే యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాప కర్మాహం పాపాత్మ పాప సమవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సలాన్యుధ శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష. కూర్చోండి. నిత్య సన్మంగళాని భవంతు. గంట వాయించండి. ఏడుకొండలవాడ ఆశ్రయాముకేతయామాసకం సృజామసి. ఒక పట్టు నీళ్ళు వేసి స్వామివారికి అర్థం మీరు అదుపు అందరికీ చూపించండి. శ్రీమద్ రమారమణ హరి ఏడుకొండలవాడ వెంకటరమణ దేవి నారాయణి నమోస్తుతే.
దేవి నారాయణ నమోస్తుతే.
కళ్ళగద్దు కలసం దగ్గర పెట్టేసేసి కుడి చేతి మీదుగా మూడు సార్లు ప్రదక్షిణ చేయండి. పాదార విందయో వేదోక్త
ఘోరఘోరద్రేభ్యः సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. సమ్రాజం చ విరాజం చాభీశీర్యాచనా గృహే మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. అందరూ చూడండి. నమః పార్వతీపతయే హర హర.
చేయండి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని
సమర్పయామి. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. దగ్గర ఫోటో దగ్గర సమర్పయామి.
ఆరోహయామి. గజానన ఆరోహయామి.
సకల శక్త్యోపచార భక్త్యోపచార దైవ్యోపచార రాజోపచార పూజాం సమర్పయామి.
సకల శక్త్యోపచార భక్త్యోపచార దైవ్యోపచార రాజోపచార.
మీరు అక్కడ
మగవాళ్ళు అక్షరం చేతితో పట్టుకోండి, ఆడవాళ్ళు వాళ్ళ చేతిలో నీళ్ళిపోయింది. యశస్ మృత్యాచన మోక్ష పూజ.
ఆ పూలు పక్కన నీళ్ళు పక్కన వదిలేసి
మంత్రహీనం చెప్పాలి, అందరూ కూడా చెప్పచ్చు. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సత్యనారాయణ ప్రభు శ్రీరమా సహిత సత్యనారాయణ స్వామి.
చెంబు దండం పెట్టుకోండి. శ్రీ సత్యనారాయణ స్వామి పాదోదకం పావనం శుభం.
అక్కడ సత్యనారాయణ స్వామి ప్రసాదం వేస్తాను.
ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching the video.